ప్రభువైన క్రీస్తు కుష్ఠరోగిని బాగుచేసి ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి అన్నారు. తరువాత ఇద్దరు గుడ్డు వారిని చూపునిచ్చి వారిని స్వస్థపరిచి ఇది ఎవరికీ తెలియకుండా చూసుకునుడి అని వారికి ఖండితంగా ఆజ్ఞాపించారు. అలాగే యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు ఆ కుమార్తెను బ్రతికించి జరిగినది ఎవరితోనూ చెప్పొద్దని గట్టిగా హెచ్చరించారు. దెకపొలి ప్రాంతంలో ఉన్న చెవుడు నత్తిగల వ్యక్తిని స్వస్థపరిచి ఎవరితోనూ చెప్పొద్దు అని హెచ్చరించారు. ప్రభు అయిన క్రీస్తు ఇంత గొప్ప అద్భుత స్వస్థత కార్యాలు, విస్మయం కలిగించే గొప్ప కార్యాలు చేసి ఎవరితోనూ ఏమీ చెప్పొద్దు అని ఎందుకు చెప్పారు? ఎందుకు హెచ్చరించారు? ప్రభు మనసేంటో ఎప్పుడైనా అర్థమైందా? నేడు సేవకులైనా విశ్వాసులైనా కానీ వారి ద్వారా దేవుడు ఏదైనా గొప్ప కార్యం జరిగిస్తే ఇది నా ద్వారానే జరిగింది అని మనుషులకు కనబడటానికి, గొప్పలు చెప్పుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తారు. అవునా కాదా? ప్రభు అయిన క్రీస్తు అలాంటి దేవుడు కాదు. ఎన్నో గొప్ప కార్యాలు చేసి ఎవరితోనూ ఏమీ చెప్పొద్దని ఎందుకన్నారు? తండ్రి అప్పజెప్పిన పరిచర్యకు ప్రజల ద్వారా కానీ పరిసయ్యుల ద్వారా కానీ ఆటంకం కలగకూడదు అని చెప్పారు. అన్నిటికన్నా ప్రధానమైన కారణం ఏంటంటే తన ద్వారా తండ్రికి మహిమ రావాలే కానీ తనకు మహిమ రాకూడదు అని ప్రయత్నించారు తప్ప తన కోసం కాదు. ఆయన పేరు ప్రఖ్యాతలు ఆయన కోరలేదు, ప్రశంసల కోసం పరిగెత్తలేదు, పొగడ్తల కోసం పరితపించలేదు, ఘనతలు గౌరవాల కోసం ప్రాకులాడలేదు. తండ్రి అప్పజెప్పిన పని మాత్రమే చేశారు. మనందరి కోసం ప్రాణం పెట్టాడే తప్ప ఎలాంటి ప్రతిఫలము ఆశించలేదు.